Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం జీకేగూడెం కురువాడ మాధవనగరం వలసంపేట తదితర గ్రామాల్లో పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామస్తులు, మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉమాశంకర్ గణేష్ ఆయా గ్రామాల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయాలకతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని కోరారు. అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయపై ఘాటుగా విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ నర్సింగరావు, నాతవరం ఉప సర్పంచ్ కరక రాజు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు చూడలేదు. అర్హులైతే చాలు, అర్హులైన ప్రతి వారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఈరోజు జగనన్న అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, అలాగే అనేక పథకాలు అందరూ కూడా కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ వారే కాకుండా అర్హులైన ప్రతి వారికి కూడా అందరికీ కూడా అందించాము. దయచేసి మంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం. వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండం వ్యవస్థ బ్రహ్మాండం పనిచేస్తుంది. అందుకనే రేపు రాబోయే రోజులు కూడా మరి ఇవన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ కొనసాగుతూ మరెన్నో సంక్షేమ పథకాలు చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారమ్మా. దయచేసి మీరు ఏదైతే మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా మీరందరి తాలూకా ఆశీస్సులు అందించి మంచి మెజార్టీ అందించారో, అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా మీ బంధువులు కానీ మీ అందరూ కూడా చెప్పి మరలా జగనన్న మనం అందరం చేసుకోవాలి. ఎందుకంటే జగనన్న ఉంటేనే ఈ పథకాలన్నీ కొనసాగడం కాకుండా మంచి జరుగుతుంది ఈ రోజు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే ఎక్కడ మనం పార్టీలు చూడకుండా చేస్తాం అనుకుంటే మరుగుజ్జుడు గురించి మాట్లాడుతున్నారు. మరుగుజ్జుడు తెలుసు కదా మీకు, అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జుడు. ఆడు బిల్డప్లు చూస్తే చాలా బిల్డప్లు. మొన్ననే మొన్ననే నాతవరంలో ఒక కార్యకర్తల మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ తెలుసుకొని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ టీము అక్కడికి వెళ్తే కార్యకర్తల్ని నాయకుల్ని వదిలేసి ఆ మళ్ళు ఉన్నాయి పక్కన మళ్ళు, మళ్ళోంచి పరిగెడిపోతాడు. ఆయన అదృష్టం ఏంటి తెలుసా, ఆ మడంతా కూడా పామాయిల్ వేయాలని చెప్పి మూడేసి కొయ్యలు తీసాడు. నా ఎవరో ఆ భూమి గల ఆయన, ఆయన తప్పించుకుని వెళ్ళాడు. కానీ అందులో కానీ పడితే ఈ రెండు అడుగులు ఉంటాడు, అసలు కనబడపోడు. ఆడు కూడా బిల్డప్లు ఇస్తాడు. ఆడి గురించి ఇంకో మాట కూడా చెప్పాలి మీ అందరూ కూడా, ఎందుకంటే చాలా ఎక్కువ మాట అండి ఇక్కడ. ప్రతి ఎలక్షన్ కూడా నేనే ఎంపీ అంటాడు. రెండు వేల పద్నాలుగు కూడా ఎంపీ నేనే అంటాడు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.